Hi friends, welcome back our channel. ఇవాళ మా పిల్లల చేత అయితే నేను బొంబాయి రవ్వ దోశలు అయితే వేయిస్తున్నాను. అది ఎలాగో ప్రిపరేషన్ మొత్తం వాళ్ళ చేతే చేయిస్తున్నాను అనమాట. చూడండి మీరు కూడా. చెయ్యి. ఫస్ట్ బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఒక కప్పు తీసుకో, ఇలా తీసుకో, లేకపోతే స్పూన్తో పోసుకో. ఓకేనా? గంట తీసుకొని పోకుండా జాగ్రత్తగా దాంట్లో పోసాయి. ఇది వచ్చేసి మజ్జిగ అండి. పెరుగుని కొంచెం చిలకొట్టి ఇలా చేశాను. దాంట్లో పోసేసుకుందాం ఈ రవ్వ. పోలే పోసి ఇంకొక కప్పు పోసుకుందాం. అలాగే నేను హెల్ప్ చేస్తాను, నాకు కుదరట్లేదుగా. కలుపు బాగా, కాకపోతే ఇలా పోద్దాం. ఇంకో పోతాం. మొత్తం కలుపు మంచిగా కుదిరినంత వరకు కలుపు. ఇంకొన్ని వాటర్ కూడా పోసుకుందామండి. చిక్కటి పెరుగు మజ్జిగ, అది పెరుగుని చిలకొట్టాను. కొన్ని వాటర్ పోసుకుని ఒక 10 మినిట్స్ నానబెట్టుకుందాం. కొన్ని వాటర్ కూడా పోసానండి. నానే కొందని కొంచెం పైకి ఉబ్బుతుంది. 15 మినిట్స్ ఇలాగే నానబెట్టేసుకుందాము. నెక్స్ట్ దీన్ని గ్రైండ్ చేసుకొని దోశలు వేసుకుందాం. బీట్రూట్ క్యారెట్ అయితే వాళ్ళ చేత తురిమించాలి. తొక్క మాత్రం నేను వేస్తున్నాను, మా పాప చేత తురిమిస్తాను. ఎందుకంటే మళ్ళీ చేతులు అది కట్ అయిద్దేమో అని చెప్పి చేత తురుముతాము. తొక్క అయితే వేస్తాను. ఇదైనా రాలేదా? క్యారెట్ బీట్రూట్ తొక్క అయితే తీసిచ్చానండి. తురుగుతుంది, ఎంతసేపు పట్టిద్దో మరి చూద్దాం జాగ్రత్తగా. నిన్న కూడా దుంపలు తొక్క తీయమంటే పాప మా కట్టర్ కోసుకుపోయింది చేతికి, అందుకే నేను ఒలిచి ఇచ్చాను అనమాట. ఈలోగా ఆ పిండి అయితే నానిపోద్ది. మిక్సీ పట్టుకుందాం. అలా కాదు, ఇలా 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 చేస్తే ఫాస్ట్గా అయిపోద్ది. ఇదిగోండి, వాళ్ళు చేసేసరికి ఒక గంట పట్టిద్ది, అందుకే నేనే తురుగుదామని.
పచ్చి కొబ్బరి కూడా తురుము.
పచ్చి కొబ్బరి కూడా తురుముతున్నానండి. టేస్ట్ బాగుంటుంది కదా కొబ్బరి వేస్తే. పిండి అయితే మిక్సీ పట్టుకుందాం. నానింది పిండి అయితే పైకి అన్న ఉబ్బింది అనమాట. మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. వాటర్ పోసుకుందాం. చెప్పు వాటర్ అని.
వాటర్ పోసుకుందాం.
గిన్నెలో అయితే వేసేసుకుందాం. సాగుతుంది మిక్సీ పట్టేసాను రబ్బర్లాగా. ఇంకా రెడీ అయిపోయింది. ఇంకొన్ని వాటర్ పోసుకుందాం. పిండి అయితే రెడీ అయిపోయింది. సాల్ట్ వేసుకుందాం. స్పీడ్ పెట్టుకున్నాను.
చాలు.
సరిపోయింది. పచ్చి కొబ్బరి, బీట్రూట్,
క్యారెట్.
క్యారెట్. పిల్లలు వేస్తున్నారు కాబట్టి ఇది మొత్తం దీంట్లో వేసేస్తున్నాను. ఊరికే చూపించడానికి మీకు అలా చేశాను అనమాట.
అవుతుంది మమ్మీ.
ఇంకోటి ఇది ఇలా కలపాలి, నేను చూపిస్తాను. ఇలా పట్టుకుని ఇలా కలిపి అది అలా తిప్పితే ఈజీగా వస్తుంది అనమాట.
కలర్ పింక్ అయిపోతుంది.
ఇటువైపు రా, ఈ సైడ్కి రా, నేను ఇలా తీస్తాను వీడియో.
రెడ్ కలర్లోకి వచ్చింది బీట్రూట్ వేసాను కదా, పింక్ కలర్లోకి వచ్చేసింది. తీయా దోస్తి మడతేయాలి మంచిగా. ప్లేట్ పక్కన ఉంది చూడు, అక్కడ పెట్టుకో. అది ఇప్పుడు నువ్వు దోశ మంచిగా కలిపి
అరే
ముందు మధ్యలో మధ్యలో రౌండ్ చుట్టూ ఫస్ట్ మధ్యలో, అలా కాదు, ఫస్ట్ దోశ వేసిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ చేయాలి.
అయిపోయింది.
ఇక్కడ నుంచి రౌండ్గా అంటే అప్పుడు పెద్దగా వచ్చింది దోశ. పింక్ దోశ బాగుంది చూడండి ఎంత బాగుందో. పిల్లలకి వేసేటప్పుడు వాళ్ళ చేత వేయించేటప్పుడు ఇలా ఆ తురిమింది మొత్తం పిండిలో వేస్తే వాళ్ళకి వేసుకోవడానికి సింపుల్గా ఉంటుంది.
ఆయిల్ అయినా
వేసుకో. కొంతమంది వెజిటబుల్స్ తిన్నవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇలా చేసి పెడితే బాగుంటుంది. అలా సూపర్, చాలా బాగుంది. అదిగోండి మా చిన్న వచ్చింది. ముందు నీ చేత చేద్దురా పిండి అదంతా మిక్సీ పడదు అంటే ఫోన్ చూసి దోశ వేసేటప్పుడు రావండి పిలవండి అంది. అదిగోండి
బాగుంది కదా.
సిమ్లో పెట్టి తీయండి ఇంకా దోశ
తీస్తావరైనా?
తిరగేసి. అది చూడు అంటుకుంటుంది. మరైనా వేస్తుంది మధ్యలో నుంచి ఇప్పుడు దోశని. అది జెస్సీ నీకు రాలా, రైనా బాగా వస్తుంది.
ఎక్కడ చేస్తావు?
చాలు, మంచిగానే వచ్చింది రైనా మీ దోశ. చాలు, ఇంకా బాగానే వేస్తుంది మరైనా దోశలు. చాలు
నూనె
చాలు చాలులే, లైట్ చాలు, ఒక్కో అసలు. మా రైనా చిన్నప్పుడే వేసిందండి దోశలు, 4 years బ్యాకే వేసింది మంచిగా.
నేను వేసాను.
కాలిని మెల్లిగా నువ్వు టపామని తిరగేసావు అనుకో, ఆయిల్ అంతా మన మీద పడిద్ది.
నేను చట్నీ
కాలిన తర్వాత స్లోగా తిరగేయాలి. అది అలా మంచిగా చేసావు.
నేను వేస్తాను.
గుండ్రంగా వచ్చిందంట.
అమ్మ దాన్ని పెట్టకమా, అది కట్ చేసి.
కాంబినేషన్ దొండకాయ చట్నీ చేసా పొద్దున, అది కాంబినేషన్.
ఈరోజంతా వర్షం పడుతూనే ఉంది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like, share, subscribe, support చేయండి ఫ్రెండ్స్.
హై ఫ్లేమ్లో పెట్టు. హైలో పెట్టే.
పెట్టు.
మరి అప్పుడు పైన ఉడకట్లా.
మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, బాగుంటాయి ఈ దోశలు. ఇది నేను సెకండ్ టైం చేస్తున్నాను.